ఫ్రెండ్స్, ఈ కింది లక్షణాలు ఉన్నట్టయితే మీరు ఎట్టి పరిస్థితులలో ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్ కూడా క్రాక్ చేయలేరు ఫ్రెండ్స్. ముఖ్యంగా రైల్వే కోసం అని చెప్పేసి గ్రూప్ డి ఎగ్జామ్ ప్రిపేర్ అవుతున్నటువంటి స్టూడెంట్స్ ఎట్టి పరిస్థితులలో కింది మిస్టేక్ చేయొద్దు ఫ్రెండ్స్. సో అందులో ఫస్ట్ ఏంటంటే సీరియస్నెస్ లేకపోవడం. మనం ఏం చేస్తుంటామంటే మన యొక్క లక్ష్యం ఒక రైల్వే జాబ్ క్రాక్ చేయడం, సో దాని మీదనే ఫోకస్ ఉండాలి ఫ్రెండ్స్. ఇంట్లో ఫంక్షన్లు ఉన్నాయని, ఆ పక్క నైబర్స్ వాళ్ళ దావత్ ఉన్నదని చెప్పేసి, ఇంట్లో దావతులు ఉన్నాయని చెప్పేసి వేటి మీద ఫోకస్ చేయకుండా సో మన యొక్క ఫోకస్ అంతా ఓన్లీ చదువు మీదనే ఉండేటట్టు చూసుకోవాలి. అదే సీరియస్నెస్ను మనం మెయింటైన్ చేయాల్సినటువంటి అవసరం అయితే ఉన్నది. ఎగ్జామ్కి ఎప్పుడైతే అప్లై చేస్తున్నామో అప్పుడే మనం ఏమనుకుంటున్నాం, ఎగ్జామ్ క్రాక్ చేయాలనేటువంటి ఉద్దేశంతో అప్లై చేసినాం కాబట్టి అదే ఉద్దేశాన్ని మనం ప్రిపేర్ అయ్యేటప్పుడు, ఎగ్జామ్ రాసేటప్పుడు, పీఈటీ వచ్చి మనకు అపాయింట్మెంట్ లెటర్ చేతికి వచ్చేదాకా అదే సీరియస్నెస్ని మనం మెయింటైన్ చేయాల్సినటువంటి అవసరం అయితే ఉన్నది ఫ్రెండ్స్. దాని తర్వాత సిలబస్ సిలబస్ కాపీ అనేది హిందువులకు భగవద్గీత, ముస్లింలకు ఖురాను, క్రైస్తవులకు బైబిల్ ఎట్లనో కాంపిటేటివ్ ఎగ్జామ్స్కు ప్రిపేర్ అయ్యేటటువంటి స్టూడెంట్స్కి సిలబస్ కాపీ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. ఆ సిలబస్ కాపీని దగ్గర పెట్టుకొని దాన్ని అనాలసిస్ చేస్తూ చదవాల్సినటువంటి అవసరం అయితే ఉన్నది ఫ్రెండ్స్. తర్వాత థర్డ్ మిస్టేక్ మనం ఏంటంటే బుక్స్ కొనుక్కోకపోవడం. ఇప్పుడు మనము కొంతమంది స్టూడెంట్స్ ఏం చేస్తారంటే బుక్స్ కొనుక్కుంటారు, కానీ ఏం చేస్తారంటే కొన్ని సబ్జెక్టులే కొనుక్కుంటారు. నువ్వు కాంపిటేటివ్ ఎగ్జామ్లో సక్సెస్ కావాలనుకుంటే అందులో ఆరు టాపిక్స్ ఉంటే ఆరు టాపిక్స్కి మనం పుస్తకాలు కొనుక్కోవాల్సినటువంటి అవసరం అయితే ఉన్నది ఫ్రెండ్స్. అదేవిధంగా పుస్తకాలు కొనుక్కొని కొంతమంది స్టూడెంట్స్ ఏం చేస్తారంటే స్టార్ట్ చేయరు అనమాట. స్టార్ట్ చేయదు. సో అట్లాంటి పని చేయొద్దు. మనం రోజు టార్గెట్ పెట్టుకొని రోజు మన లోపల ప్రోగ్రెస్ ఉండేటట్టు చూసుకోవాలి ఫ్రెండ్స్. స్టార్ట్ చేయాలి, అదేవిధంగా రోజు ముందుకెళ్ళేటట్టుగా చూసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉన్నదనమాట. అదేవిధంగా స్టూడెంట్స్కి ఖచ్చితంగా లాంగ్ టర్మ్, వీక్లీ, అదేవిధంగా డైలీ ప్లాన్ అనేది ఖచ్చితంగా ఉండాలి ఫ్రెండ్స్. సో ఇట్లా ప్లాన్ లేకపోతే ఏమైందంటే మనం వెనకబడిపోయేటటువంటి ఆస్కారం అయితే ఉన్నది. మనకు ప్లాన్ లేకపోతే మనం ఏమేమో చేస్తూ ఉంటాం చదువు తప్ప. అందుకని ఖచ్చితంగా మనం ప్లాన్ వేసుకొని చదవాల్సినటువంటి అవసరం అయితే ఉన్నది ఫ్రెండ్స్. అన్నిటికంటే మోస్ట్ ఇంపార్టెంట్ చదవాలని ఉన్నది, కానీ డైలీ టార్గెట్ లేదు. ఇలా నువ్వు రీజనింగ్ చదువుదాం అనుకుంటున్నావు, ఎన్ని పేజీలు చదువుదాం అనుకుంటున్నావు, ఏ టాపిక్ చదువుదాం అనుకుంటున్నావు, ఏది కవర్ చేద్దాం అనుకుంటున్నావు, మ్యాథ్స్ చదవాలనుకుంటున్నావు, ఏది చదువుదాం అనుకుంటున్నావు, ఎంత కవర్ చేస్తావు, మీకున్నటువంటి సమయం ఎంత, మీరు ఎంత కవర్ చేయగలుగుతారు. సో టార్గెట్ పెట్టుకొని ఇన్ని పేజీలు లేకుంటే ఈ టాపిక్ ఖచ్చితంగా అయిపోవాలనేటటువంటి ఉద్దేశంతో చదవండి ఫ్రెండ్స్. అట్లా చదివితేనే సిలబస్ అయిపోతుంది, అట్లా చదివితేనే ఉద్యోగం వస్తుంది ఫ్రెండ్స్, లేకపోతే ఎట్టి పరిస్థితులలో రాదు. అదేవిధంగా కొంతమంది స్టూడెంట్స్ ఏం చేస్తారంటే మ్యాథ్స్ రీజనింగ్ని చదువుకుంటూ పోతుంటారు. అట్లా ఏది ఎట్టి పరిస్థితులలో మ్యాథ్స్ రీజనింగ్ ఖచ్చితంగా మనం ప్రాక్టీస్ చేయాలి. డైలీ ఒక వన్ అవర్ మ్యాథ్స్కి వన్ అవర్ రీజనింగ్కి కేటాయించుకొని దాన్ని ప్రాక్టీస్ చేయాల్సినటువంటి అవసరం అయితే ఉన్నది ఫ్రెండ్స్. రీజనింగ్కి హాఫ్ అన్ అవర్ కేటాయించినా సరిపోతుంది. అదేవిధంగా కొంతమంది స్టూడెంట్స్ ఏం చేస్తారంటే చదువుతారు. ఇప్పుడు మీరు ఒక లూసెంట్ పుస్తకాన్నో లేకుంటే ఒక విజేత కాంపిటీషనో లేదా హైటెక్ విజయరహస్యం పుస్తకాన్ని తీసుకొని చదువుతూ ఉన్నారు ఫ్రెండ్స్. సో దాంట్లో నుంచి అండర్లైన్ అన్న చేసుకోవాలి, షార్ట్ నోట్స్ అన్న రాసుకోవాలి. అట్లా రాసుకోకపోతే నీకు రివిజన్ చేయడం కష్టమవుతుంది. రివిజన్ చేయడం కష్టమైతే నీకు అవి గుర్తుండయి. గుర్తుండకపోతే నువ్వు ఎగ్జామ్లో మళ్ళా ఫెయిల్ అయ్యేటటువంటి అవకాశం అయితే ఉన్నది friends. So railway group D exam అనేది ఒక అద్భుతమైనటువంటి అవకాశం. దాన్ని ఎట్టి పరిస్థితులలో మనం మిస్ చేసుకోవద్దు ఫ్రెండ్స్. దాని తర్వాత మాక్ టెస్ట్లు. అంటే చాలామంది స్టూడెంట్స్ ఏం చేస్తారంటే చదువుతారు, బాగా చదువుతారు, రివిజన్ చేస్తారు, అన్నీ అయిపోతాయి, కానీ మాక్ టెస్ట్లు ఇవ్వరు ఫ్రెండ్స్. మాక్ టెస్ట్లు ఇవ్వకపోవడం వల్ల ఏమైందంటే ఎగ్జామ్లల్లో అసలు మనం ఎగ్జామ్ రాసేటప్పుడు మనకు ఏ టెన్షన్ వస్తుంది, ఏ స్ట్రెస్ వస్తుంది, ఆ స్ట్రెస్లో మనకు కరెక్ట్ ఆన్సర్లు రా వస్తున్నాయా రావట్లేదా, అదేవిధంగా మనకి ఇచ్చినటువంటి సమయంలో మనం ఆ ఎగ్జామ్ని కంప్లీట్ చేయగలుగుతున్నామా చేయలేకపోతున్నామా, ఒకవేళ తెలిసిన వాటికి ఏ విధంగా తప్పు పెడుతున్నాం, సో దానికి ప్లాన్ ఏంటిది, సో ఇవన్నీ మనకు మనం మాక్ టెస్ట్ ఇచ్చినప్పుడే తెలుస్తుంది ఫ్రెండ్స్. అందుకనే ఒక టూ త్రీ డేస్కి ఒకసారి, ఒక వీక్లీ ఒకసారి ఖచ్చితంగా మాక్ టెస్ట్ ఇవ్వండి. అది మీకు ఖచ్చితంగా ఉపయోగపడుతుంది ఫ్రెండ్స్. సో ప్రిపరేషన్లో ఈ మిస్టేక్స్ ఎట్టి పరిస్థితులలో చేయొద్దు. సో ఎక్కడైనా మీరు మారుతారని నేను అనుకుంటున్నా. సో మారండి, మారి ఒక ఉద్యోగస్తులు అవ్వండి friends. Okay friends, thank you. ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నా. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. సో మన యూట్యూబ్ ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.